ఈరోజు మనము పుణ్యక్షేత్రాల్లో భాగంగా శ్రీ తిరుపతి తిరుమల క్షేత్రంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కొన్ని విశేషాలు కొన్ని తెలుసుకుందాము. ఈరోజు స్వామివారిని నమో నారాయణాయ నమః, నమో వెంకటేశాయ నమః అనే నామాలతో కూడా స్వామిని గోవిందనామాలతో కూడా భక్తులందరూ కూడా స్మరిస్తుంటారు. ఈ విష్ణు క్షేత్రాల్లో భాగంగా ఈ శ్రీమన్నారాయణుడు తిరుమల తిరుపతి దేవస్థానం క్షేత్రంలో స్వామివారిని విష్ణు రూపంలో కొలుస్తుంటారు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ వెంకటేశ్వర స్వామిని ఏడుకొండలవాడ గోవింద, వెంకటరమణ గోవింద, వడ్డీకాసులవాడ గోవింద, వైకుంఠవాస గోవింద గోవింద అనే నామస్మరణతో కూడా స్వామివారిని స్మరిస్తుంటారు. గోవింద అంటే స్వామివారిని ఈ యొక్క బీబీనాంచారమ్మను వీరంతా కూడా వివాహ సమయంలో వీరు ఏం చేశారంటే వారి వర్గమంతా ఆ గోవును వధ చేసి స్వామివారికి ఆరగించారు. అందువల్లనే స్వామి భగవంతుడు కాబట్టి, భగవత్ స్వరూపుడు కాబట్టి ఎలాంటి దోషాలు లేకుండా గోవును విందు చేశాడు కాబట్టి గోవింద అనే నామం వచ్చేసింది. అందుకనే భగవంతుడు కాబట్టి భగవంతునికి అనేక రూపాలున్నాయి. ఈ యొక్క పరమ పవిత్రమైన గోవిందనామ స్మరణ చేశామంటే సకల పాపాలు కూడా పోతుంటాయి, లక్ష పాపాలు కూడా పరిహారం అవుతుంటాయి అనే గోవిందనామ స్మరణ చేస్తుంటారు. విష్ణువు ప్రీతికరమైనది కూడా గోవిందనామ స్మరణ. ఈ గోవిందనామ స్మరణలో భాగంగా ప్రతి భక్తుడు కూడా గోవిందనామ స్మరణ చేస్తూ స్వామివారిని మనసుతో జపిస్తూ ఆచరిస్తూ స్వామి దర్శనం కూడా కనులారా వీక్షించుతూ చాలా పునీతులవుతున్నారు. ఈ క్షేత్రంలో కూడా ఏడు కొండలు ఎక్కుతున్నాము స్వామివారిని. అలిపిరి ఘాటు నుంచి స్వామివారిని వెంకటాద్రి, నారాయణాద్రి ఇలా అన్ని పర్వతాలు కూడా మనం ఎక్కుతుంటాము. శేషాద్రి అనే కొండలతో కూడా స్వామివారిని అడుగడుగుగా కూడా కాలినడకతో కూడా ప్రయాణం చేస్తుంటాము. అనేక వ్యయ ప్రయాసాలతో కూడా మనము స్వామివారిని ధ్యానం చేసుకొని ఈ మోకాళ్ళ పర్వతం దాటి స్వామివారి క్షేత్రాన్ని చేరుకుంటాము. ఆ క్షేత్రంలో కూడా స్వామివారిని మనసారా తరించి పునీతులమవుతుంటాము. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆకాశరాజు కూతురుని పద్మావతిదేవిని కూడా వివాహం చేసుకున్నాడు. ఆ సమయంలో ఆయన వివాహానికి కూడా ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణానికి ధనం ఆర్జించడానికి చాలా ఆలోచన చేస్తున్నాడు. అలాంటి సమయంలో శ్రీమన్నారాయణమూర్తి నారాయణ అనుకుంటూ ప్రవేశమయ్యాడు, రంగప్రవేశం జరిగింది. ఆ సమయంలో ఎలా చేద్దామా ఏమా వివాహానికని వెంకటేశ్వర స్వామి చాలా ఆలోచన చేసే సమయంలో నారద మహాముని మంచి ఆలోచన చెబుతుంటాడు. ఏమి లేదయ్యా స్వామి, నీవు కుబేరుడిని ఆశించు, కుబేరుడికి ఆశించావంటే నీకు ధనము వస్తుంది అని ఒక ఉచిత సలహా చెప్తాడు. వీళ్ళ ఏం చేస్తాడు? చక్కగా వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గరికి పోతాడు. కుబేరుడు అంటే తెలుసు కదండి, ధనవంతుడు, ధనమున్న వారిని కుబేరుడు అంటారు. ఆ కుబేరుడి దగ్గరికి పోయి ఈయన పోయి అడుగుతాడు, వెంకటేశ్వర స్వామి నేను వివాహం చేసుకోవాలి, నాకు కొంత ధన సహాయం చేయండి అని కోరుకుంటాడు. అప్పుడు కుబేరుడు నుండి ధన సహాయం చేస్తానయ్యా, ఎప్పుడు మా యొక్క రుణాన్ని తీరుస్తారు అని అడిగే, ధనాన్ని ఎప్పుడు తీరుస్తారు అనేటప్పటికల్లా వెంకటేశ్వర స్వామి నుండి ఈ కలియుగానికి మొత్తం నేను వడ్డీ కడుతుంటానయ్యా, ఈ యొక్క కలియుగాంతంలో నీ మొత్తం నేను చెల్లిస్తాను అని ఆయన మాట ఇస్తాడు. అప్పుడు కుబేరుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈ పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి ధనము సహాయం చేస్తారు. ఆ యొక్క సహాయంతో వెంకటేశ్వర స్వామి కళ్యాణము పద్మావతి మాతతోటి చక్కగా కళ్యాణం జరుగుతుంది. ఇలాంటి లీలలన్నీ కూడా మనము ఈ పురాణ గాథలో కూడా తెలుసుకోవచ్చు. ఇంకా స్వామివారి క్షేత్ర మహత్యం కూడా చాలా ఉంది. ఇంకా స్వామివారి యొక్క పుష్కర నది, ఈ నదిలో కూడా స్నానం ఆచరించాలంటే విశేష ఫలితాలు వస్తాయి. స్వామివారికి కూడా మనము తల నీలాలు అంటే మన కోరికలు కూడా అన్నీ మీకే వదులుతున్నామయ్యా అనే ఉద్దేశంతో కూడా ఈ తల నీలాలు కూడా స్వామివారికి మనము సమర్పిస్తున్నాము. వైకుంఠనామ స్మరిస్తున్నాము. చక్కని కళ్ళతో ఈ నేత్రాలతో కూడా స్వామివారిని మనము చూసి తరించి పునీతులవుతున్నాము. తరువాత ఈ చెవులతోటి కర్ణములతోటి పరమమైన గోవిందనామ స్మరణ వింటున్నాము. ఈ నోరుతోటి మనము ఆ భగవన్నామ స్మరణ చేస్తున్నాము. ఇవన్నీ మన అవయవాలు చేసుకున్న పుణ్యాలు. మనము కూడా చక్కగా భగవన్నామ స్మరణ చేస్తూ ఆ స్వామివారిని భజిస్తూ పుణ్య కార్యక్రమాలు ఆచరిస్తూ తర్వాత అన్నదానాల కార్యక్రమాలు కూడా మనం నిర్వహిస్తూ మన ధన సహాయం కూడా ఆ భగవంతుడిచ్చిన సంపదే కదా, మనము కూడా చక్కగా తృణమో పడమో భగవంతుని సమర్పిస్తూ అన్నదాన కార్యక్రమాలు కూడా ఒకరి ఆకలి తీర్చామంటే చక్కగా మనం భగవంతునికి అన్నదానం చేసిన దాంతో సమానము అని మనం గుర్తించి అన్నదానాల్లో కూడా మనం పాల్గొని స్వామివారికి ఏదన్నా ఆభరణాలు కూడా మనం సమర్పించి మనం తృణమోపణము ఆ వడ్డీకాసుల వాడి యొక్క కోరికలు తీర్చి మనము కూడా పునీతులు కావాలని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని మనసారా వేడుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ నమో నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్.